ఈరోజు ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అట్లాగే సోషల్ మీడియా మిత్రులందరూ కూడా ఏపీ ఛాంబర్ తరఫున జనరల్ సెక్రటరీగా నేను అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం మారిన తర్వాత పాలసీస్ అన్ని, కొత్త పాలసీస్ అన్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్మెంట్స్ని బేస్ చేసుకుని రాష్ట్రంలోకి పెట్టుబడులు చాలా విరివిగా వస్తూ ఉన్నాయి. ఆ సిచ్యువేషన్ మనం రాష్ట్రంలో ఉన్న ఇతర పెట్టుబడిదారులకి అలాగే ఇతర పారిశ్రామికవేత్తలందరికీ కూడా తెలియజేయాలంటే అందరినీ ఇక్కడ ఒక చోట సమావేశపరిచి వివిధ రంగాల మీద సెమినార్లు కండక్ట్ చేయటం, తర్వాత వాళ్ళు తయారు చేసే ఉత్పత్తుల మీద కూడా ఎగ్జిబిట్ చేయటం, దానికి ఒక వ్యాపారం డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి సినారియో క్రియేట్ చేయడం కోసం మేము చేస్తున్నాం. మొట్టమొదటిసారిగా ఏపీ ఛాంబర్స్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తూ ఉంది. సో మేమందరం ఏంటంటే ఒకటే, ప్రెసిడెంట్ గారు అన్ని చాలా వివరంగా చెప్పారు. మేము పాత్రికేయ మిత్రులందరినీ అలాగే మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరినీ కూడా కోరేది ఏంటంటే, ఈ 3 రోజులు కూడా మాకు 29, 30 నవంబర్ అలాగే 1వ తేదీనంటే ఈ 3 రోజులు కూడా మేము చేస్తున్న ఈవెంట్ని అలాగే వివిధ రంగాల నుంచి చాలా నిష్ణాతులైనటువంటి స్పీకర్లందరూ కూడా వచ్చి వివిధ రంగాలకు సంబంధించిన అవకాశాలు, దానికి అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏమున్నాయి అనే దాని మీద కూడా చాలా విస్తృతంగా చర్చ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మీరు మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తే మనకి స్టేట్కి బూస్ట్ వస్తుంది. అట్లాగే మనకు పెట్టుబడులు, అలాగే పరిశ్రమలు, అలాగే ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే కొత్తగా తయారైన ప్రొడక్ట్లు, ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడానికి రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. సో మీ ప్రచారం ద్వారా నలుగురికి తెలిస్తే అందరూ ఎక్కువగా వచ్చి మేము చేసే కష్టానికి ఫలితం ఉంటుందని చెప్పేసి మీ అందరూ కూడా దీన్ని సహకరించి ఈ 3 రోజులు కూడా చాలా ప్రమోట్ చేయాల్సిందిగా మేము కోరుతున్నామండి.
అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందే మన ఆంధ్రప్రదేశ్ ఛాంబర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి పొట్లూరు భాస్కరరావు గారు, అలాగే సెక్రటరీ రాజశేఖర్ గారు, మరి పాస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి ముత్తవరపు మురళీకృష్ణ గారు, అలాగే మన జీవి ప్రకాష్ గారు, వీరందరూ కూడా చెప్పినట్టు నవంబర్ 29, నవంబర్ 30 మరియు డిసెంబర్ 1 3 రోజుల పాటు జరిగేటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ chamber of commerce MSME expo ఏదైతే ఉందో, రాష్ట్రం విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం హయాంలో జాయింట్గా ఏపీ ఛాంబర్స్తో జరుగుతున్నట్టు మొట్టమొదటి ఎంఎస్ఎంఈ ఎక్స్పోగా ఇది పేర్కొనవచ్చు. దీంట్లో ముఖ్యంగా ఫుడ్ ప్రాసెసింగ్ కానివ్వండి, టూరిజం కానివ్వండి, అలాగే ఈవీ వెహికల్స్ కానివ్వండి, వీటన్నిటికి సంబంధించి స్టాల్స్ ఉన్నాయి. అడ్వెంచర్ అసోసియేషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి దాదాపు 976 స్క్వేర్ కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంది. మరి అటువంటి తీర ప్రాంతానికి సంబంధించి రీసెంట్గానే